విద్యచే భూషితుండై వెలయుచున్నన్ తొడరి వర్జింపనగుజుమీ దుర్జనుండు చారుమాణిక్య భూషిత శస్తమస్తకంబుగల పన్నగము భయంకరముగాదే. పాము తలపై అందమైన రత్నం ఉన్నా అది కాటు వేస్తుందన్న భయంతో ఎలా దూరంగా ఉంచుతామో అదేవిధంగా దుర్జనుడు ఎంత విద్యావంతుడైనా అతన్ని దూరంగా ఉంచుతాము. ఇంతకు ముందు పద్యంలో దుర్జనులో ఉండే సహజ గుణాలను వివరించి ఈ పద్యంలో అలాంటి దుర్జనులకు దూరంగా ఉండాలనే నీతిని కవి బోధిస్తున్నాడు. దుర్జనుడు ఎంత విద్యావంతుడైనా సరే అతనికి దూరంగా ఉండాలి. దీనికి ఒక చక్కని దృష్టాంతం చెబుతున్నాడు కవి. సర్పం పడగపై దగదగా మెరిసేటువంటి అందమైన విలువైన మాణిక్యం ఉంది. అయినా ఆ మాణిక్యానికి ఆశపడి ఎవరైనా సర్పం దగ్గరికి పోతారా? కాటేయడం దాని స్వభావం కనుక భయపడి ఎవ్వరూ దాని దగ్గరికి వెళ్ళరు. అలాగే ఎన్ని శాస్త్రాలు చదివినా దుష్టుడు ఎప్పుడో అతను చూసుకొని అపకారం చేస్తాడు. కనుక అతన్ని దూరంగానే ఉంచాలి.